హాయ్ అండి, welcome to our channel. నిన్న మదీనాకి వెళ్ళి కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చానండి. ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. ఎంత కష్టపడిందో మీకు కూడా చెప్తాను, చూపిస్తాను కూడా. చూడండి, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి నేను కస్టమైజ్డ్ ఫ్రాక్స్ డిజైన్ చేస్తానని మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలోనూ కూడా మీకు చెప్తూనే ఉంటాను. అందుకోసమని మరికొన్ని ఫ్రాక్స్ కోసం ఫ్యాబ్రిక్స్ అనేవి తీసుకొచ్చానండి మదీనాకి వెళ్ళి. ఇది వచ్చేసి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్, మొత్తం ఫ్లవర్ ప్రింట్ వచ్చిందండి. ఓవరాల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది ఫ్రాక్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం పెద్ద సైజు పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేది ఓవరాల్గా మొత్తం అంతా వచ్చేసాయండి. నెయ్యి వచ్చేసి ఒక 5 మీటర్స్ తీసుకొచ్చానండి. ఇంకొక ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది లైట్ పింక్ కలరు, ఇది వచ్చేసి ఒక 5 మీటర్స్ తీసుకొచ్చానండి. ఇది మంచి బేబీ పింక్ కలర్ అండి, జార్జెట్ క్లాత్ అండి. చూస్తున్నారు కదా, కలంకారీ డిజైన్స్ వచ్చాయి కదండి, అలా కలంకారీ ప్రింట్ ఉంది కదా, ఆ డిజైన్స్లో వచ్చేసింది జార్జెట్ క్లాత్ మీద. మీటర్ వచ్చేసి 80 రూపీస్ అండి. ఒక మీటర్ వచ్చేసి ఒకవేళ ఎవరికైనా కావాలి తీసుకోవాలనిపిస్తే కూడా నేను ఫ్యాబ్రిక్ కూడా సేల్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలి తీసుకోవాలనిపిస్తే నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది బెంగళూరు సిల్క్ అంటండి, మా షాప్ వాళ్ళు చెప్పారు. నాకు కూడా ఫ్యాబ్రిక్స్ కోసం అంత ఐడియా ఉండదండి, కానీ ఇవి కూడా నేను ఫ్రాక్స్ కోసమే తీసుకొచ్చుకున్నానండి. ఈ ప్రతి ఏదైనా కూడా మీటర్ 80 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, మీకు ఒకవేళ కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చండి. కామెంట్లో అడిగినా కూడా నేను రిప్లై ఇస్తానండి. ఇది వచ్చేసి స్మూత్ అమెరికన్ క్రేప్ అండి. ఇది కూడా మీటరు 70 రూపీస్ అండి. పన్నా అయితే చాలా అంటే చాలా పెద్ద పన్నా వస్తుంది, చీర పన్నా కంటే కూడా ఎక్కువ వస్తుందండి. చూస్తున్నారు కదా, మీటర్ 70 రూపీస్ అండి. Black and white, cream white కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇది ఫుల్ వైట్ కాదు, cream white combination. Black colour dots అనేవి మొత్తం ఓవరాల్గా క్లాత్ అంతా వచ్చేసాయండి. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. మీటర్ వచ్చేసి 70 రూపీస్ అండి. ఇది కూడా వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. జీబ్రా డిజైన్ అంటారంటండి. ఇది వేవ్స్ లెక్క ఉంది, కానీ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడ చేయించుకున్నారు, ఎక్కడ తీసుకున్నారని కూడా అడుగుతారండి. అంత బాగుంటుందండి. ఫ్రాక్స్, షార్ట్ ఫ్రాక్స్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా బాగుంటుందండి. మెయిన్గా షార్ట్ ఫ్రాక్స్ అంటే 3/4 వేసుకుంటారు కదండి, అట్లా అయితే బాగుంటుందండి. ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, అమెరికన్ క్రేప్, స్మూత్గా ఉంటుంది. ఇది కూడా మీటర్ 80 రూపీస్ అండి. ఏది తీసుకున్నా మీటర్ 80 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, మీకు ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చి ఒకవేళ తీసుకోవాలనిపిస్తే నాకు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి ఆర్గంజా ఫాబ్రిక్ అండి. మొత్తం ఫ్లవర్ ప్రింట్ అనేది వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇది నాచు కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ అండి. మీకు బ్లాక్ కలర్లో అలా కనిపిస్తుందేమో, కానీ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ బయట కూడా అదే కలర్ ఉంది, ఏం వేరియేషన్ అయితే లేదండి. నాచు కలర్ థిక్ గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలరు. ఇది వచ్చేసి మీటర్ 80 రూపీస్ అండి. ఆర్గంజా వచ్చేసి మీటర్ కూడా 80 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, ఇవి కొన్ని కొన్ని తెచ్చుకున్నానండి. ఒకవేళ ఈ ఫ్యాబ్రిక్స్ వాట్సాప్లో షేర్ చేస్తానండి ఫొటోస్. నాకు తెలిసిన కస్టమర్స్ అందరికీ వాళ్ళు ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా నేను సేల్ చేసేసి మళ్ళీ తెచ్చుకుంటానండి. ఒకవేళ ఎవరు అడగకుంటే కూడా నేను మళ్ళీ ఇదే ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసి అట్లా కూడా అమ్ముతానండి. రెండు విధాలుగా చేస్తాను, అందుకే మీకు చూపిస్తున్నాను. మీకు కూడా ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ యూజ్ అవుతాయని. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తే మనకి కూడా ఎంతో కొంత పాకెట్ మనీ వస్తుంది కదండి. ఇది వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న అకోబా ఫ్యాబ్రిక్ అండి. హోల్స్ హోల్స్ వస్తుందండి క్లాత్. చూస్తున్నారు కదా, హోల్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి వీడియోలో. రెండు వైపులా బార్డర్, కట్ వర్క్ బార్డర్ అనేది ఇచ్చారండి. అకోబా ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో అకోబా అండి. మీటర్ వచ్చేసి 150 రూపీస్ అండి. ఆల్రెడీ ఫ్యాబ్రిక్ సేల్ అయిపోయిందండి. వాట్సాప్లో ఫొటోస్ పెట్టాను, తెలిసి మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళే తీసుకున్నారండి. ఫ్రాక్ స్టిచ్ చేయడం కోసం 4 మీటర్స్ 4 మీటర్స్ 4 మీటర్స్ తీసుకున్నారండి. ఇది వచ్చేసి ఇవి కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది బ్లాక్ కలరు, డిజైన్ వచ్చేసి ఇట్లా మనీ ప్లాంట్ లీవ్స్ ఉంటాయి కదండి, ఆ డిజైన్లో వచ్చేసిందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అలా మీటర్ 80 రూపీస్ అండి ఆర్గంజా ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి వైట్ కలర్ అండి. ఇది ప్యూర్ వైట్ కాదండి, అలా అని మిల్కీ వైట్ కూడా కాదండి. ఇది ఒక డిఫరెంట్ వైట్ కలరు. మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో అదే వైట్ ఉన్నదండి. ఇవి రోజ్ ఫ్లవర్స్ వచ్చేసాయండి. ఇది pure rose flowers, original rose flowers ఎట్లయితే ఉంటాయో న్యాచురల్గా అలానే కనిపిస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ డిజైను. ఇది కూడా మీటర్ 80 రూపీస్ అండి. ఇది ఏది తీసుకున్నా కూడా మీటర్ 80 రూపీస్ అండి. అమెరికన్ క్రేప్ ఒకటే మీటర్ 70 రూపీస్ అండి. కానీ పన్నా మాత్రం చాలా పెద్ద పన్నా వచ్చిందండి. అమెరికన్ క్రేప్ది 60 ఇంచెస్ పన్నా అనుకుంటా అండి, అంత పెద్ద పన్నా వచ్చింది మీకు. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఇన్స్టా మొత్తం ట్రెండింగ్ అవుతున్న మంచి హార్ట్ షేప్ ఫ్యాబ్రిక్ అండి. కాటన్ అండి, ఖాదీ కాటన్. మొత్తం మనకి ఇన్స్టా అంతా ట్రెండింగ్ అయితేనే ఉంది కదండి, అందులో తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసి మీటర్ 150 రూపీస్ అండి. ఇన్స్టాలో కూడా 160 రూపీస్ ఉందండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే కాంటాక్ట్ చేయండి. ఇది చీర పన్నా వస్తుందండి. 43 ఇంచెస్ చీర పన్నా అనేది వస్తుందండి.
మీటర్ వచ్చేసి 150 రూపీస్ అండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి తప్పకుండా. Thank you for watching.